హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ పకోడా అండి. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా కానీ బియ్యం పిండి కానీ వేసుకోవాలి. 2 స్పూన్ల శనగపిండి, 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా, కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పెరుగు కానీ కొంచెం నిమ్మరసం కానీ పిండుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే కొంచెం ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ పకోడా అనేది చాలా జ్యూసీగా వస్తుంది. పైన క్రిస్పీగా లోపల చాలా జ్యూసీగా ఉంటుంది. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క పీస్ని ఇలా వేసేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకుంటే మనకి చికెన్ పకోడా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోకూడదండి. వేగిపోయిందండి. ఒక సైడ్ వేగాక రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇప్పుడు వేగిపోయిన చికెన్ పకోడాని తీసేసుకోవడమేను. ఇప్పుడు రెండో వాయి కూడా వేసి చూపిస్తానండి. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.